ఒక పురావస్తు శాస్త్రవేత్త ఊహించని విధంగా సమాధి రాయిపై ఒక రహస్య చిహ్నాన్ని కనుక్కున్నాడు. దీంతో ఇతనికి తెలుస్తుంది ఇక్కడ నిధి ఉందని. తొందరగా ఈమె ఆ రంధ్రంలో కీ పెడుతుంది. అయినా కూడా ఆ సమాధి కదలడం లేదు. జాన్ ఇది చూసి తన దగ్గర ఉన్న కీని ఇంకొక రంధ్రంలో పెడతాడు. ఇలా పెట్టిన వెంటనే ఆ సమాధి పైన ఉన్న రాయి కొంచెం మాత్రమే తెరుచుకుంటుంది. జాన్ చాలా కష్టపడి ఆ సమాధి పైన ఉన్న రాయిని తీసేస్తాడు. రాయి లోపల ఒక బంగారపు బంతి ఉంది. అందులో చాలా విలువైన వజ్రం దాగి ఉంది. దీనిని చూసి వీళ్ళు చాలా సంతోషిస్తారు. లీసా ఇంకా జాన్ సమాధి పైన ఉన్న ఆధారాల ప్రకారంగా వీళ్ళు కీస్ ఇంకా ఒక అద్దాన్ని ఒక లైన్ లో పెడతారు. జాన్ ఆకాశం పైన చూస్తాడు. సూర్యకాంతి ప్రకారంగా అద్దాన్ని అడ్జస్ట్ చేద్దామని. సూర్యకాంతి అద్దం పైన పడిన వెంటనే అద్దం పై నుంచి గోల్డెన్ బాల్ పైన పడి ఒక లేజర్ లైట్ ఆ కీస్ నుంచి పాస్ అవుతూ ముందర ఉన్న కొండ పైన పడిన వెంటనే కొండ పగిలిపోతుంది. వీళ్ళు చూస్తారు దాని లోపల ఒక బుద్ధుడి విగ్రహం ఉండడం. వీళ్ళు చాలా ఆసక్తిగా దాని లోపలికి వెళ్తారు. వీళ్ళు చూస్తారు వీళ్ళ ముందర బంగారంతో చేయబడిన ఒక చిన్న కోట ఉండడం. లీసా సంతోషంగా కోట పైకప్పుని తెరిచి దాని లోపల ఉన్న వస్తువులని పరిశీలిస్తూ ఉంటుంది. వీళ్లకు దాని లోపల అమరత్వాన్ని పొందే ఒక పౌడర్ కనిపిస్తుంది. సడన్ గా అప్పుడే అక్కడికి ఒక గ్యాంగ్స్టర్ తన మనుషులతో వచ్చి జాన్ చేతిలో ఉన్న అమృతాన్ని తీసుకుంటాడు. గ్యాంగ్స్టర్ తన మనుషులని ఆదేశిస్తాడు, వీళ్ళని లేపేయండిరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళు చూస్తే ఇక్కడ దాక్కుని ఉంటారు. వీళ్లకు ఒక ఐడియా వస్తుంది. కెమెరాలో టైమర్ సెట్ చేసి వేరే చోట వెళ్లి దాక్కుంటారు. రౌడీగాడు ఇక్కడికి వచ్చిన వెంటనే కెమెరా ఫ్లాష్ ఇతని పైన పడుతుంది. సమయం చూసుకుని జాన్ ఇతని పైన అటాక్ చేసి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన వెంటనే గ్యాంగ్స్టర్ వీళ్ళ పైన గన్ పెడతాడు. సడన్ గా అప్పుడే సూర్యకాంతి అద్దం పైన పడిన వెంటనే లేజర్ లైట్ యాక్టివేట్ అవుతుంది. దీంతో ఇతను ఆ గుహ లోపలికి వెళ్లి పడతాడు.